అండి, ఈ రోజు అయితే నేను చూడండి కట్ట చేపలు పులుసు పెడదాం అనుకుంటున్నాను. ఇవి కట్ట చేపలు అండి, మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇవైతే బొడ్లు, మా పిల్లలకి ఇష్టం, అందుకైతే నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా చూడండి, కళాయి అయితే పెట్టుకుని ఆయిల్ వేసుకుని రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఇవి మగ్గేటప్పటికైతే ఇందులోకి ఏం మసాలా వేసుకుంటానో చూపిస్తానండి. ఉల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఇంకా వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. అవి దంచి పెడతాను చూడండి. చేపల బట్టి అయితే చింతపండు తీసుకోవాలి. నాకు చేపలు తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం చింతపండు తీసుకుని కొంచెం బాగా మగ్గాయి కదండి. చూడండి, ఇప్పుడైతే నేను చేపలకి ఫుల్గా కారం పెట్టేశాను. ఈ కారం పెట్టేసిన తర్వాత అయితే నేను ఇప్పుడైతే రాళ్ళు ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. చేపలు పెట్టినప్పుడు నేనైతే ఉప్పు వేయలేదు, అందువల్ల అయితే ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం ఆయిల్ పైకి రిలీజ్ అయిన తర్వాత నేను చింతపండు నానబెట్టాను కదండి, ఆ కసంతా వేసేసుకున్నాను. దానికి తగ్గట్టుగా వాటర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు చూడండి, మసాలా అయితే దంచి పెట్టేశాను. ఇంక ఈ మసాలా కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇది కుతకుతలాడుతున్నప్పుడు వేసుకుంటే, ఇది ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటేనే కర్రీలోకి చాలా బాగుంటుందండి. పులుసు పులుసు కూరలో మరీ ఎక్కువ ఎగరబెట్టేసుకుంటే కర్రీ అంతా పులుసు ఉంటుందండి. కొంచెం పులుసుగా ఉన్నప్పుడు దించుకుంటేనే కర్రీ బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కర్రీ అయిపోయిందండి. నా కర్రీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి.